గొప్ప గొప్ప దైవజనులు యేసుక్రీస్తుని ఆధారం చేసుకుని గొప్ప పరిచర్య చేశారండి. బిల్లీ గ్రాహం గారు గొప్ప సేవ చేశారు. ఈ భూమి మీద గొప్ప పరిచర్య, అనేకమైన లక్షల మందికి సువార్తను అందించిన గొప్ప దైవజనుడిగా బిల్లీ గ్రాహం గారు ఉన్నారు. అటువంటి గొప్ప దైవజనుడిని ఒకరోజు ఇంటర్వ్యూ చేస్తూ ఉన్నారు. విలేకరులు ఇంటర్వ్యూ చేస్తున్నారయ్యా, ఇంత పరిచర్య చేయటానికి, ఇంత పరిచర్య అభివృద్ధి చెందటానికి కారణం ఏంటి అని అంటే, బిల్లీ గ్రాహం గారు అంటారు కదా, రాసుకోండి అన్నారు. రాసుకోమన్నప్పుడు అందరూ కూడా పెన్ను పేపర్ పట్టుకుని ఉన్నారు. ఆయన అంటున్నాడు కదా, ప్రార్థన. మరలా ఇంకా ఏం చెప్తారా అనేసి ఎదురు చూస్తూ ఉన్నారు. మరలా అంటున్నారు కదా, ప్రార్థన. ఇంకా ఏమైనా కొత్తగా అంశం చెప్తారేమో అనేసి అందరూ కూడా విలేకరులు చూస్తూ ఆ పెన్ను పట్టుకుని ఉన్నారు. అప్పుడు కూడా అంటున్నాడు, ప్రార్థన. ఎందుకని ప్రార్థన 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 అనేసి బిల్లీ గ్రాహం గారు చెప్తూ ఉన్నారంటే, ఆయన సువార్త ప్రకటిస్తున్నప్పుడు ఆ స్టేజీ కింద అనేకమైన వారండి ప్రార్థనలో కన్నీళ్లు విడుస్తూ ఉన్నారు. ఆత్మల రక్షణ కొరకు బలమైన సాధనాలు, ప్రార్థనాపరులు ఆయనకు తోడుగా ఉన్నారు. అందుకోసమే గొప్ప సేవ, గొప్ప అభివృద్ధి చెందిందండి. అనేకమైన ప్రాంతాల్లో అనేక లక్షల మంది యేసుక్రీస్తుని తెలుసుకోగలిగారు. ఎందుకనంటే ఆయనలో ఉంది ప్రార్థన అండి. మనం చూస్తూనే ఉన్నాం, భక్త్ సింగ్ గారు గొప్ప దైవజనులు, అనేక వందల సంఘాలు స్థాపించిన వ్యక్తి, గొప్ప దైవజనులు. ఆ దైవజనుడు ఒకరోజు ప్రభువుని అడుగుతున్నాడు కదా, అయ్యా నేను ఇలాగా కటింగ్ షాప్ దగ్గరికి వెళ్ళి కటింగ్ చేయించుకోవాలనుకుంటున్నాను, అలాగనే ఒక వ్యక్తికి, ఆ వ్యక్తికి నేను సువార్త కూడా చెప్పాలనుకుంటున్నానంటే, దేవుడు అంటాడు కదా, వద్దయ్యా అంటాడు. మరలా వెళ్ళాలని ప్రార్థన చేస్తే మళ్ళీ వద్దంటాడు. కొన్ని రోజుల తర్వాత జుట్టు బాగా పెరిగిపోయిన తర్వాత మరలా ప్రార్థన చేస్తే వెళ్ళు అంటారు. అన్నప్పుడు వెళ్ళి ఆ కటింగ్ వేయించుకుంటూ ఉంటుంటే ఆ యేసుక్రీస్తు ప్రేమను గురించి, యేసుక్రీస్తు యొక్క త్యాగం గురించి, యేసుక్రీస్తు గురించి చెప్తూ ఉన్నప్పుడు ఆయన ఏడవటం ప్రారంభించాడు. ప్రభు అయిన యేసుక్రీస్తుని అంగీకరించాడు. ఎందుకనంటే ఆ జుట్టు అంతా కట్ చేసే వరకు కూడా ఆయన సువార్త వినగలిగాడు. ఒక సందర్భ ప్రకారంగా వెళ్ళాలంటే ప్రార్థన అవసరం అండి. మన పరిచర్యలు ముందుకు వెళ్ళాలంటే ప్రార్థన అవసరం అండి. ఒక సందర్భంలోని ఒకసారి భక్త్ సింగ్ గారి దగ్గరికి కొందరు వచ్చి ఆ మీటింగ్లోని, అయ్యా భోజనానికి ఆహారం మన కాడ రైస్ లేవయ్యా అని అంటే, ఆయన అంటాడు కదా, దేవుడు సమకూరుస్తాడు అని చెప్పేసి వెళ్ళిపోయారండి. దేవుడు ఆ మీటింగ్ అయిపోయే వరకు కూడా ఎక్కడ కూడా రైస్ తక్కువ కాలేదంటాడు. ఎందుకనంటే ఆ గొప్ప దైవజనులు ఆ గొప్ప పరిచర్య చేశారంటే ఆ గొప్ప దేవునితో కలిసి ఉన్నారండి.
అనాథ పిల్లలు 10,000 మంది పిల్లలండి. ఒక సందర్భంలోని తాగటానికి పాలు లేనప్పుడు, కొనటానికి డబ్బులు లేనప్పుడు ఆ యొక్క దైవజనుడి దగ్గరికి వెళ్ళి, జార్జ్ ముల్లర్ గారు, అయ్యా పిల్లలకి పాలు లేవంటే ఆయన ఏమన్నారంటే, అందరూ కూర్చోమనండి, గ్లాసులు పట్టుకోమనండి అని చెప్పేసి ఆయన వెళ్ళి రూమ్లో కూర్చొని ప్రార్థన చేస్తున్నారండి. ఏం జరిగిందో తెలియదు. ఒక పాల వ్యాను అక్కడ ఆ యొక్క వెహికల్ ఖరాబ్ అయిపోయిన తర్వాత వాళ్ళు వచ్చి అంటున్నారు కదా, ఈ పాలు వేస్ట్ అయిపోయేటట్టుంది, మీ పిల్లలకు వాడుకోండి అని అన్నారండి. అలాగనే ఒక సందర్భంలో కూడా మళ్ళా ఆహారంతో అలమటిస్తూ ఉన్నప్పుడు వాళ్ళు వచ్చి అంటారు కదా, అయ్యా జార్జ్ ముల్లర్ గారు పిల్లలకి ఆకలి అవుతుంది అయ్యా, ఆహారం పెట్టాలి, మన దగ్గర ఏమీ లేదు కదా అంటే ఆయన అంటాడు కదా, వారందరినీ కూడా ప్లేట్స్ కడుక్కొని అందరినీ కూర్చోమని చెప్తాడు. ఏంటండి గొప్ప విశ్వాసం! అందరూ కూర్చున్నారు. ఆయన ఏం చేశాడు? వెళ్ళిపోయి రూమ్లో కూర్చొని ప్రార్థన చేస్తున్నారు. ఆ ప్రార్థన చేస్తున్నప్పుడు ఒక మీటింగ్, ఒక రాజకీయ ఒక మీటింగు, ఆ మీటింగ్ ఆగిపోవటం వల్ల ఆహారం అంతా వేస్ట్ అయిపోతుందని అక్కడ వేరే వాళ్ళని అడుగుతుంటే, ఈ ఆహారం వేస్ట్ కాకుండా ఎవరికైనా ఇద్దామన్నప్పుడు, ఇంకో ఇక్కడ అనాథ పిల్లలు ఉన్నారు, ఆ అనాథ పిల్లలకి ఆహారాన్ని పంపించినంటే ఆ ఆహారాన్ని తీసుకొచ్చి ఇచ్చారండి. వారికి తెలుసు ఏంటంటే, వారి అపజయాలకి అపజయం పాలు కాకుండా విజయం సాధించాలంటే కారణం ఎవరంటే ఆయన పాదాల దగ్గరికి వెళ్తే చాలు మనకి విజయం దొరుకుతుంది. ఆయన పాదాల దగ్గరికి వెళ్తే చాలు మనకి మేలు కనిపిస్తుంది. ఎందుకనంటే వాళ్ళకి తెలుసండి, వాళ్ళు గొప్ప సేవ చేశారు, గొప్పగా వృద్ధి చెందారు, దేవుని దగ్గర ప్రార్థన విజ్ఞాపన చేసేవాళ్ళండి. ఈరోజు నువ్వు నిన్ను చేయాల్సిందంటే ప్రార్థన మీద ఆధారపడాలి, ప్రభు మీద ఆధారపడాలి. అప్పుడు ఏం జరిగిందంటే మనం గొప్ప సేవ చేయటానికి దేవుడు మరింత శక్తిని, మరింత బలమును దేవుడు అనుగ్రహిస్తాడు. కాబట్టి ఈరోజు మనందరం కూడా ప్రభువుని ఆధారం చేసుకుని గొప్ప సేవ చేసేవారిగా ఆ భక్తుల వల్ల మనం కూడా ఉందాం. ప్రార్థన చేద్దాం. మహోన్నతుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీకు వందనాలు. ఇప్పటి వరకు నాయన వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడారు. ప్రార్థన ఎంతో గొప్ప బలమైనదని, అయా నా తండ్రి వ్యక్తిగత ప్రార్థన మా జీవితాల్లో ఎంతో అవసరమని ప్రభువా నువ్వు తెలియజేశావు. ఆ ప్రార్థన జీవితం కలిగిన ఆయన గొప్ప ప్రార్థనా పరులుగా, అయా గొప్ప దేవుడు నీతో ప్రార్థనా పరులుగా ఉండే కృపను దయచేయమని, సహాయం చేయమని యేసుక్రీస్తు నామములో వేడుకుంటున్నాను. ఆమేన్.